అందరికీ నమస్కారం అండి. Bachi rao peoples బ్లాగ్కి welcome అండి. ఈరోజు ఈ బ్లాగ్లో ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మీరు ఈ విషయం మీద మీ అభిప్రాయాల్ని నిర్మోహమాటంగా కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. నేను చెప్పిన విషయం అనేది ఎంతవరకు కరెక్ట్, దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయా అనేటటువంటిది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త కొత్త అంశాలతోటి మరి మన్ని బ్లాగ్స్ చేస్తాను, మీరు ఎంకరేజ్ చేస్తే. సో ఇక్కడ మనకి పండుగలు అనేవి చాలా చాలా వస్తూ ఉంటాయి. ఒక్కొక్క పండుగలకి ఒక్కొక్క విధంగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ఆచార వ్యవహారాల్లో మనకి ప్రతి నెలా కూడా ఒక 10 వరకు పండుగలు కనిపిస్తూ ఉంటాయి. ఏదో ఒక జయంతి ఉత్సవాలని ఇట్లా ప్రతి దేవతలకి దేవుళ్ళందరికీ కూడా వైష్ణవ సాంప్రదాయంలో, శైవ సాంప్రదాయంలో, స్మార్త సాంప్రదాయంలో, అదేవిధంగా ఇస్కాన్ వారు కూడా కొన్ని పండుగలు జరుపుకుంటారు. మనకు కొన్ని తెలియనివి కూడా ఉంటాయి, వాళ్ళ జయంతులు అవి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా శాక్తేయంలో కూడా కొన్ని పండుగలు ఉంటాయి. ఇలా అయితే ఇక్కడ మనం ఈ నాగుల కార్తీక మాసంలో పండుగలు ఎక్కువగా ఉంటాయి. కార్తీక మాసం అంతా కూడా ఒక ఆధ్యాత్మికపరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. అందరూ కూడా దేవాలయాలకు వెళ్తూ దీపాలు వెలిగిస్తూ స్నానాలు చేస్తూ హిందూ మతంలో భారతదేశం, అఖండ భారతదేశం అంతా కూడా ఈ కార్తీక మాసం బాగా పూజలు అవి చేస్తారు.
విష్ణువుకు కూడా ప్రీతికరమైనటువంటి మాసం.
ఈ కార్తీక మాసము శివుడనే అనుకుంటారు, కానీ శివుడికి నాగపంచమి అనేది రేపు రాబోతోంది.
అయితే ఇక్కడ నాగుల చవితి.
ఈ నాగుల చవితి నాగపంచమి శనివారం నాగుల చవితి, ఆదివారం నాగపంచమి. ఈ నాగుల చవితి పండుగ రోజున అందరూ కూడా పుట్టలో పాలు బాగా పోస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతంలో అయితే ఎక్కువగా పోస్తారు. సరే, మీరు దేవుడికి పూజ చేయడం అనేది, దైవభక్తి ఉండడం అనేది మంచిదే, శుద్ధ సాత్విక గుణం అనేటటువంటిది. దేవతలకి మీరు పూజ చేస్తున్నారు, ఓకే. పోనీ ఒక ప్రాణికి, ఒక పాము, అది కూడా ఒక ప్రాణం ఉన్నటువంటి జీవి కాబట్టి పాలు పోస్తున్నారు, దానికి ఆహారం అని అందిస్తూ ఉన్నారు మీ పద్ధతుల ప్రకారంగా. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు పాలు లీటరు 2 లీటర్లు పాలు పట్టుకొచ్చి ఆ యొక్క శిలారూపంలో ఉన్నటువంటి వాటికో లేదంటే పుట్టల దగ్గరికి వెళ్ళా పోసేస్తున్నారు కదా. మీరు అంతమంది ఓ 20 మంది 30 మంది అంత ధ్వనులు చేసుకుంటూ సౌండ్స్ చేసుకుంటూ వచ్చి అక్కడ పాలు పోస్తుంటే ఆ పాలు ఆ పాము తాగుతుందా చెప్పండి? అంత సౌండ్లో ఆ అన్ని పాలు పట్టుకొచ్చి పోసేస్తుంటే ఆ పాము తాగుతుందా అండి? ఆ పాలు అసలు ఆ పుట్టలో ఆ పాము ఉంది అనేది ఎవరన్నా చూసారా? లేదు. అంటే 1 లీటర్ 2 లీటర్ల పాలు తీసుకొచ్చి అలా మట్టిలో పోసేస్తే వృధాగా చేస్తున్నారు. ఆ సర్పాలకి అక్కడ చెట్ల కింద ఉంటాయి, రావి చెట్ల రావి వృక్షాల కింద ఆ సర్పాలు ఉంటాయి. ఇప్పుడు ఒక వృక్షానికి నీరు పోయడం అనేది మంచి విషయమే. అది ఆ మొక్క నీరు తాగి దానికి ప్రాణం ఉంది కాబట్టి ఒక రాయికి నీళ్లు పోసేస్తున్నారు. ఎంత పోసినా కూడా రాళ్ళు పెడుతున్నారు అక్కడ. ఏదో కొంచెం భగవంతుని పూజ అంటే కొంచెం పోసుకుని దండం పెట్టుకోవడం మంచిది. వృక్షరూపో నారాయణ, సాలగ్రామ రూప నారాయణ. పరమాత్మ వృక్ష రూపంలో సాలగ్రామ రూపంలో కూడా ఉంటాడు, కాదనట్లేదు. కొన్ని పాలు మీరు ఒక అర లీటర్ పాలు తీసుకున్నట్లయితే అర లీటర్ పాల్లో కొన్ని పాలు ఆ యొక్క శిలా ప్రతిమల్లో ఉన్నటువంటి భగవత్ స్వరూపాన్ని భావిస్తున్నారు కదా, పొయ్యండి. పుట్టలో కూడా ఒక కాసిని పొయ్యండి మీ భక్తికి. మిగతా పాలు లేని వాళ్ళకి, అంటే తల్లి లేని పిల్లలు ఎంతమందో ఉన్నారు, ఆకలితో అలమటిస్తూ ఉన్నారు, పాలు లేకపోతూ బతకలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు పిల్లలు. తల్లి లేని, తండ్రి లేని, తల్లిదండ్రులు లేని పాలు తాగే పసి బిడ్డలు, నెలల బిడ్డలు ఉంటారు. వాళ్ళకి పాలు లేవు, వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు ఉండరు, వాళ్ళు బతకాలి, చిన్న పిల్లలు. అటువంటి పిల్లలకి మీరు ఒక అలా అలా శిలాఫలకాలు విపరీతంగా పోసే పాలు, ఆ పుట్టలో వృధాగా పోసే పాలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఒక అర లీటర్ పాలు మీరు పట్టుకెళ్తే ఒక పావు లీటర్ అక్కడ పోయండి, ఇంకో పావు లీటర్ పాలు ఇక్కడ పిల్లలకి ఇవ్వండి. వాళ్ళకి లేని పిల్లలకి ఆహారం అందించండి. ఆ రోజున 20 రూపాయలు 25 రూపాయలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి అలా పోసేస్తున్నారు వృధాగా నీళ్లు. ఆ కొబ్బరికాయ ఖర్చు పెట్టి ఆ 25 రూపాయలు ఒక బ్రెడ్ కొను, ఒక చిన్న ఏదైనా కొంచెం ఆహారం తినే బిస్కెట్లు, లేకపోతే ఒక పెరుగన్నం ఏదో ఒకటి కొని ఇలాంటి అనాథ పిల్లలకి పెట్టండి. వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళ కళ్ళల్లో సంతోషం ఉందనుకోండి, వాళ్ళు సంతోషపడితే అదే మీకు ఆశీర్వాదం అయ్యి మీ పిల్లలు సంతోషంగా ఉంటారు. అంతేకాని ఇలా వృధాగా వెయ్యండి, కొద్దిగా పసుపు వేయండి, కొద్దిగా కుంకుమ వేయండి, పుష్పాలు వేయండి, కొద్దిగా వాటర్ వేయండి, కొద్దిగా పాలు కూడా పోయండి. కానీ వృధాగా పాలు వేసేసి అన్ని విసురుతూ ఉంటారు దాంట్లోకి. అలా విసరడం వల్ల వచ్చేది ఏమీ లేదు. మీరు అట్లా ఎగ్స్ అన్ని కొని దాంట్లో విసురుతూ ఉంటారు, చాలామంది చోట్ల చూస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటుంటే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఆ ఎగ్స్ అవి దానికి పోసే బదులు మీరు ఆ ఎగ్ ఖర్చు పెట్టే డబ్బులతో ఒక బనానా కొని ఒక తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకి ఇవ్వండి. ఒక 10 అరటిపళ్ళు ఆ పిల్లలు తినే సంతోషం. ఆ విధంగా చేసినట్లయితే చాలామంది పిల్లలు సంతోషిస్తారు. వారు పోషకాహార లోపంతో బాధపడుతున్న పిల్లలకి పోషకాహారం మీరు అందిస్తే మీ అనారోగ్యంతో ఉన్న పిల్లలు ఆరోగ్యవంతులు అవుతారు. వారి కళల్లో సంతోషం, మీకు ఆశ. భక్తి ఉండాలి, మూఢభక్తి ఉండకూడదు. అదేవిధంగా మానవత్వం కూడా ఉండాలి. భక్తి మాధవ సేవయే మానవ సేవ అన్నాడు పరమాత్మ. అందరూ కూడా పరమాత్మ బిడ్డలే కాబట్టి అటువంటి బిడ్డలకి ఆహారాన్ని అందించండి. మీరు మీ కుటుంబం కూడా సంతోషంగా ఉండండి, దేశం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతో మీ ముందుకు వస్తాను. Thank you.